హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా పదంటే పదే నిమిషాల్లో తయారు చేసుకునే మూడు రకాల ఎగ్ రెసిపీస్ని షేర్ చేసుకుంటున్నానండి. నోటికేమీ రుచించినప్పుడు, కూరలు ఏమీ నచ్చినప్పుడు ఒక్కసారి ఎగ్ రెసిపీస్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకటికి నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుంది. మరి ఆ టేస్టీ ఎగ్ రెసిపీస్ని ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం కోసమైతే మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల కారపొడిని వేసుకోండి. దీంట్లో పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. కావాలంటే మీరు పొట్టు ఒలిచి కూడా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని మిక్సీ జార్ మూత కవర్ చేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోండి. ఇలా రెడీ అయిపోయిన వెల్లుల్లి కారాన్ని పక్కన పెట్టుకొని ఒక పాన్ తీసుకొని పాన్ బాగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నూనె బాగా వేడెక్కాక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు రెండు ఎండుమిరపకాయలని ఇలా ముక్కల్లా కట్ చేసుకుని వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని దీంట్లోకి సన్నగా తరుక్కున్న రెండు పెద్ద ఆనియన్ సైజ్ ముక్కల్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఇక్కడ ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన వాటిలోకి రెండు రెమ్మల కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు అనేది చూసి యాడ్ చేసుకోండి. వెల్లుల్లి కారంలో కూడా ఉప్పు యాడ్ చేసాం కాబట్టి. ఇవన్నీ బాగా ఒకసారి కలుపుకొని ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు చక్కగా ఉల్లిపాయలు అనేవి రంగు మారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు చూడండి, చక్కగా ఉల్లిపాయలన్నీ మగ్గిపోయి ఆయిల్ పైనకి తేలింది కదా. ఇలా తేలిన తర్వాత ఉల్లిపాయలంతా పక్కకు జరుపుకుంటే ముందుగా వేసుకున్న ఆయిల్ అనేది మధ్యలోకి వస్తుంది. ఇలా వచ్చిన ఆయిల్లోకి మీరు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫైవ్ ఎగ్స్ను వేస్తున్నాను, మీరు మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. ఇలా మనం ఉల్లిపాయల్ని ఎగ్స్ని సపరేట్గా బాయిల్ చేయడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ ఉల్లిపాయలతో ఎగ్స్ కలిసిపోతే మనకు గుడ్డు పొరటులా ఉంటుంది, టేస్ట్ కూడా అంత ఏం బాగోదు. ఇది ఒకసారి బాగా కలుపుకొని మూత కవర్ చేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎగ్ అనేది చక్కగా బాయిల్ అయింది కదా. ఇలా ఒక సైడు బాయిల్ అయిన ఎగ్ని రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు ఎగ్గులు అనేవి చిన్న చిన్నగా ఇలా కట్ చేస్తూ రెండు సైడ్లు టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ అయిపోయి ఇక్కడ ఎగ్స్ అనేవి మనకు తడి ఏమీ లేకుండా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండో సైడ్ కూడా మనకు ఎగ్స్ అనేది మంచిగా డ్రై అయిపోయిన తర్వాత మీకు నచ్చిన సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకొని తడిగా ఏం లేకుండా క్రిస్పీగా ఎగ్స్ అనేవి ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది two to three days store చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా క్రిస్పీగా అయిన దాంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఎగ్స్ తోటి వెల్లుల్లి కారాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా కలిపితే చూడండి మనకు బాగా మిక్స్ అవుతుంది కదా. ఇలా చక్కగా ఎగ్స్ అనేది వెల్లుల్లి కారంతో కల్ కలిస్తే మంచి స్మెల్ టేస్ట్ వస్తుందండి. ఇలా రెడీ అయిపోయాక దీంట్లో సన్నగా తరుక్కున్న కొత్తిమీరతో గార్నిష్ చేస్తే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు ఈ వెల్లుల్లి కారం రెడీ చేసుకుంటే రెండు రోజులైనా శుభ్రంగా ట్రావెల్లో తీసుకొని వెళ్ళొచ్చండి. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఈరోజు నేనైతే వేడి వేడి అన్నంలో కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటున్న ఆహా స్వర్గంలో ఉన్నట్టుంటుంది. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. రెండో రెసిపీ వచ్చేసి ఆమ్లెట్ వెల్లుల్లి కారం. దీనికోసం ముందుగా ప్యాన్ తీసుకొని రెండు పావుల నూనె వేసి నూనెనంతా ప్యాన్ నిండా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ అయిపోయిన ప్యాన్లోకి మనం ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు గుడ్లతో చేస్తున్నానండి. మీకు నచ్చిన క్వాంటిటీలో మీరు చేసుకోవచ్చు. ముందుగా ఇలా రెండు ఎగ్స్ని వేసుకొని వైట్తో పాటు ఎల్లోని కూడా ఇలా చక్కగా స్ప్రెడ్ చేస్తూ ఆమ్లెట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఎల్లో కూడా స్ప్రెడ్ చేసుకొని కుక్ అవుతున్నప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ అలాగే ఒక చిటికెడు కారపొడి స్ప్రింకిల్ చేసుకొని ఆమ్లెట్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ చక్కగా ఫ్రై అయిపోయిన ఆమ్లెట్ని మనం రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు ఆమ్లెట్ ఫ్రై అయ్యాక చూడండి, చక్కగా ఫ్రై అయిన ఆమ్లెట్ని ఇలా ప్లేట్లోకి తీసుకొని మిగిలిన రెండు ఎగ్స్తో కూడా ఆమ్లెట్ రెడీ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి రెండు పావుల నూనె తీసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపట్లాడాక సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఉల్లిపాయల్ని మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఉల్లిపాయలు మగ్గే వరకు మనం ఫ్రై చేసుకున్నాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి మంచి గోల్డెన్ కలర్ ఫ్రై అయ్యేంత వరకు ఉల్లిపాయల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యేంత లోపు పక్కన వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకొని ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కారపొడిని వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోండి. ఉప్పును ముందుగా ఉల్లిపాయల్లో కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. దీన్ని మిక్సీ జార్ మూత పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి. ఈ వెల్లుల్లి కారం అనేది మనం చక్కగా ఇలా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన వెల్లుల్లి కారాన్ని పక్కన పెట్టుకొని ముందుగా వేసుకున్న ఆమ్లెట్స్ని మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే నాలుగు వక్కల్లా కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే చిన్న సైజు ముక్కల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా పక్కన పెట్టుకున్నాక ఉల్లిపాయలు అనేవి చక్కగా ఇంకా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిపోయిన దాంట్లోకి ఒక రెండు ఎండుమిరపకాయలను వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా అన్నీ మగ్గుతున్న టైంలో ఉల్లిపాయలు అనేవి బాగా దగ్గర పడుతున్న టైంలో ముందుగా రెడీ చేసుకున్న ఉల్లిగడ్డ వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఆయిల్లో ఉల్లిపాయలతో దీంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయి మనకు చక్కగా ఆయిల్లో బాగా కలిసిపోతుందండి. అప్పటిదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. చక్కగా ఇలా దగ్గర పడ్డాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో యాడ్ చేసుకొని ఆమ్లెట్ ముక్కల్ని ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని మొత్తంగా మిక్సీ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం అనేది ఆమ్లెట్స్కి బాగా పట్టిపోవాలండి. అలాగే ఆమ్లెట్లు అనేవి చక్కగా క్రిస్పీగా అవ్వాలి. ఇలా రెడీ అయితే మనకు ఈ వెల్లుల్లి కారం టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. దీన్ని లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ కుక్ అయ్యాక చూడండి, చక్కగా దగ్గరగా వచ్చేసి వెల్లుల్లి కారం ఆమ్లెట్లో బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఆమ్లెట్ కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని దీన్ని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే ఆహా అద్భుతంగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ బాగా ఇష్టపడతారు. కూరలేమీ నచ్చనప్పుడు, నోటికేమీ సహించినప్పుడు ఒక్కసారి ఈ ఆమ్లెట్ వెల్లుల్లి కారం తినండి. ఒకటికి నాలుగు ముద్దలు ఎక్కువ తింటారు, అద్భుతంగా ఉంది అంటారు. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చేసి పెట్టమంటారండి ఒక్కసారి తిన్న వాళ్ళు. మీరు ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మూడో రెసిపీ వచ్చేసి టమాటో కోడిగుడ్డు అండి. ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా కడాయి తీసుకొని దీంట్లోకి రెండు పావుల నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపట్లాడాక సన్నగా తరిగిన ఒక ఆనియన్ ముక్కలు, సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిరపకాయల ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అనేవి చక్కగా దగ్గర పడ్డాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని దీనిలోని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, ఉల్లిపాయ ముక్కలు దగ్గర పడుతున్నాయి చూడండి, చక్కగా మగ్గిపోయి పూర్తిగా దగ్గర పడుతున్న టైంలోకి దీంట్లోకి ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు నుంచి ఐదు టమాటో పండ్ల ముక్కల్ని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటోలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మూత కవర్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ బాగా కుక్ చేసుకోండి. చూడండి, ఒక త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మూత ఓపెన్ చేసి చక్కగా టమాటోలు అనేది వాటర్ అంతా రిలీజ్ అయింది కదా. ఇలా చక్కగా రిలీజ్ అయిన దాన్ని ఒకసారి బాగా కలుపుతూ స్మాష్గా చేసుకోండి. ఇలా టమాటో ముక్కలని మెత్తగా ఇలా మ్యాషీగా చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత కవర్ చేసి ఈ పచ్చి కారం వేసాం కాబట్టి దాంట్లోని వాసన అంతా పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా టమాటో అనేది బాగా దగ్గర పడిపోయింది కదా, వాటర్ కూడా ఎవాపరేట్ అవ్వడానికి వచ్చాయి. ఇలా చక్కగా దగ్గర పడుతున్న టైంలో మీకు ఎన్ని ఎగ్స్ నచ్చితే అన్ని ఎగ్స్ని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫోర్ ఎగ్స్ని వేసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ని వేసుకొని ఏమీ కదలకుండా ఒక two to three minutes cook చేసుకోవాలి. పిల్లలు ఎగ్ బాయిల్లోని చందమామ తిన్నప్పుడు ఒక్కసారి కర్రీ ట్రై చేయండి, చందమామతో సహా మొత్తం తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నాలుగు ఎగ్స్ వేసుకున్న తర్వాత మూత కవర్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ బాగా కుక్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఎగ్స్ అనేవి బాగా పొంగి బాయిల్ అవుతున్నాయి కదా. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఎగ్స్ని ఒక సైడ్ బాగా కుక్ అయిన దాన్ని రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని కుక్ చేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఎగ్స్లోని నీచు వాసన కానీ ఏది ఉండదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెండో సైడ్ కూడా ఒక మూడు నిమిషాల తర్వాత మూత కవర్ చేసుకొని కుక్ చేశాక చూడండి. మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చక్కగా మనకు ఎగ్ అనేది బాగా బాయిల్ అయింది కదా. మీకు నచ్చితే అలానే ఆమ్లెట్స్లా ఉంచుకోవచ్చు, లేకపోతే ఇలా ముక్కల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా ముక్కల్లా అయినా కట్ చేసుకుంటే ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. ఇలా కట్టిన దాన్ని మనం ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి చిటికెడు గరం మసాలా, సన్నగా తరుగున్న కొత్తిమీర వేసుకుంటే అంతేనండి. ఎంతో సింపుల్ టేస్టీ అయిన టమాటో ఎగ్ కర్రీ రెడీ. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా నచ్చుతుంది. దీంట్లో ఎలాంటి మసాలాలు లేవు కాబట్టి కడుపు నిండా హాయిగా తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టైం ఏమీ లేనప్పుడు పదంటే పదే నిమిషాల్లో ట్రై చేసుకొని తినొచ్చు. తిన్న వాళ్ళైతే అద్భుతంగా ఉంది అని అంటారు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే please like, share, subscribe my channel.
ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.